యెరూషలేము పట్టణాన్ని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు దేశానికి యెరూషలేము పట్టణాన్ని ముఖ్య కేంద్ర పట్టణంగా, ముఖ్య పట్టణంగా, కేంద్ర పట్టణంగా దేవుడు ఎంచుకున్నాడు. అంతేకాకుండా పరలోకానికి కూడా యెరూషలేము అనే పేరే పెట్టాడు. ఏంటో చెప్పండి, పరలోకానికి ఉన్న పేరు నూతన యెరూషలేము. అంతగా యెరూషలేమును దేవుడు ప్రేమించాడు. కానీ ఎంచేతనో అదే యెరూషలేములో ఉన్న ప్రజలు దేవుణ్ణి ప్రేమించవలసినంతగా ప్రేమించే విషయంలో విఫలమయ్యారు. దేవుణ్ణి ఘనపరచవలసినంతగా యెరూషలేము దేవుణ్ణి ఘనపరచడంలో విఫలమయ్యారు. సాక్షాత్తు దేవుడే దిగొస్తే యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, యెరూషలేము పట్టణములో ఉన్నటువంటి ప్రధాన యాజకులు, యెరూషలేము పట్టణములో ఉన్నటువంటి ప్రసంగికులు, ధర్మశాస్త్రమును ఉపదేశించేటటువంటి ఉపదేశకులు, శాస్త్రులు ఎందుకో యేసుక్రీస్తు పట్ల కనపరచవలసినటువంటి విశ్వాసాన్ని ఘనపరచవలసిన విధంగా వారు క్రీస్తును ఘనపరచలేదు, పైపెచ్చు అవమానపరిచారు, హేళన చేశారు, తప్పుపట్టే ప్రయత్నం చేశారు, నిందించారు. ఇది దేనికి సాదృశ్యం అంటే, ఈ లోకంలో మనం అందరం మనల్ని ప్రేమించాలని, మనల్ని అర్థం చేసుకోవాలని, మనకు ఆప్యాయతను పంచాలని, మనం ఎంత ప్రేమ గలవారమో ఎంత మంచివారమో వాళ్ళు గుర్తించాలని, ఆప్యాయత, అనురాగము, ఆత్మీయత వాళ్ళు కురిపించాలి అని ఆశిస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వారి దగ్గర నుంచి తిరిగి ఎక్కువగా ఆశిస్తాం. కానీ దయచేసి గమనించండి, ఈ లోకంలో నిన్ను బహుగా గాయపరచగలిగింది ఎవరయ్యా అంటే నువ్వు బహుగా ప్రేమించేవారే నిన్ను బహుగా గాయపరుస్తారు. ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎవరు నిన్ను బహుగా గాయపరిచారు? ఎవరి వల్ల మీరు బహుగా బాధపడ్డారు? ఎవరి వల్ల మీరు బహుగా కన్నీరు కార్చారు? మిమ్మల్ని ద్వేషించే వారిని బట్ట, మిమ్మల్ని దూషించిన వారిని బట్ట, మీకు శత్రువులుగా ఉన్న వారిని బట్ట మీరు బహుగా ఏడ్చింది కానే కాదు. మరి ఎవరిని గూర్చి, ఎవరి వల్ల మీరు బహుగా ఏడ్చారో మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే మీరు బహుగా ప్రేమించిన వారే మిమ్మల్ని బహుగా ఏడిపించారు. ఇది సాధారణం.
మీరు బహుగా అర్థం చేసుకున్న వారే మిమ్మల్ని బహుగా అపార్థం చేసుకున్నారు. ఇది సహజం. యేసుక్రీస్తు యెరూషలేము పట్టణాన్ని బహుగా ప్రేమించాడు. అదే బహుగా ప్రేమించిన పట్టణమే యేసుక్రీస్తును బహుగా తృణీకరించింది. యేసుక్రీస్తు యెరూషలేము పట్టణానికి వచ్చాడు. ఆ పట్టణము తనను ప్రేమించకపోయినా, ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు తనను అర్థం చేసుకొని అంగీకరించకపోయినా, అక్కడ ఒకడు ఆపదలో ఉన్నాడు, ఒకడు కష్టంలో ఉన్నాడు, ఒకడు కన్నీటి లోయ గుండా వెళుతున్నాడు, ఒకడు పడి ఉన్నాడు, ఒకడు అనాథగా అల్లాడిపోతున్నాడు, ఒకడు ప్రేమ, అనురాగము, ఆప్యాయత నోచుకోక తల్లడిల్లిపోతున్నాడు. ఆ ఒక్కడి కోసం యేసుక్రీస్తు ఎక్కడికి వచ్చాడు? యెరూషలేము వచ్చాడు. మరొక్కసారి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ప్రపంచంలో అందరూ పరిశుద్ధులై ఉండి నువ్వొక్కడివే, నువ్వొక్కదానివే పాపంలో జీవిస్తున్నట్లయితే యేసుక్రీస్తు నీ ఒక్కడి కోసమే, నీ ఒక్కదాని కోసమే పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకు వచ్చి నీ కోసం సిలువలో ఆయన మరణిస్తాడంటారా? మీ జవాబు ఏమిటి? నేను ప్రకటిస్తున్న ప్రభువు లోకాన్ని ప్రేమిస్తున్నాడు అన్నప్పుడు లోకమంతా కలిపి దేవుడు ప్రేమిస్తున్నాడు అనుకోకండి. నిన్నొక్కడినే ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అర్థం చేసుకోండి. కాబట్టి ఆ రోజు యెరూషలేము పట్టణంలో అందరూ పండగ చేసుకుంటున్నారు. మొదటి వచనంలో ఏముంది? యూదులు పండుగ చేసుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు పండగకు యెరూషలేము వచ్చాడు. నిర్గమకాండంలో, ధర్మశాస్త్రంలో యూదులకు దేవుడు ఖచ్చితంగా ఒక విషయాన్ని చెప్పాడు. ఏమిటి అనంటే, ఏ పండగలైతే మీరు ఆచరించాలి అని నేను సెలవిచ్చానో ఆ పండగలలో ఖచ్చితంగా మీరు సమాజముగా కూడి ఆచరించవలెను అని దేవుడు ధర్మశాస్త్రంలో తెలియచేశాడు. కాబట్టి ఆనాడు ప్రజలందరూ కూడా యెరూషలేములో దేవుడు ఆచరించమన్నటువంటి పండుగ ఆచరించడానికి వచ్చేశారు. అందరూ సంతోషంలో సంబరాల్లో మునిగి తేలుతున్నప్పుడు పండక్కే యేసుక్రీస్తు వచ్చాడు. కానీ పండగ చేసుకోవటంలా. కానీ ఏం చేస్తున్నాడో తెలుసా? పండుగకు నోచుకోలేక పడి ఉన్న ఒక పక్షవాతము కలిగిన వ్యక్తి దగ్గరకు యేసయ్య వచ్చాడు. అది ఒక కోనేరు. దానికో ఐదు మండపాలు ఉన్నాయి. ఆ మండపాలు దేవుని దూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే ముందుగా ఆ నీళ్ళల్లో దిగుతారో వాళ్ళు స్వస్థపరచబడతారు. గనుక వాళ్ళు ఉండడానికి ఐదు మండపాలు కట్టారు. ఆశ ఏమిటి ఆశ? ఏదో ఒక రోజు నేను బాగుపడతాను. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఏదో ఒక రోజు నాకు మంచి రోజులు వస్తాయి, ఏదో ఒక రోజు నేను బాగుపడతాను, ఏదో ఒక రోజు మా అబ్బాయి బాగుపడతాడు, ఏదో ఒక రోజు నా కూతురు బాగుపడుతుంది, ఏదో ఒక రోజు నా భర్త బాగుపడతాడు, మార్పు చెందుతాడు, నా భార్య బాగుపడుతుంది, మార్పు చెందుతుంది అనే నమ్మకం మీకుందా? ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలు ఎక్కివించాల్సిందిగా కోరుతున్నా. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన దివ్యమైన తండ్రి, మీ సన్నిధికి మేము ఎప్పుడు వచ్చినా సరే శ్రేష్టమైన సందేశము ద్వారా మా ప్రాణాత్మ శరీరాలను తృప్తిపరుస్తున్న దేవుడు నాయన. సూటిగా ప్రతి ఒక్కరితో మాట్లాడినందుకు వందనాలయ్యా. ప్రతి ఒక్కరి జీవితాలను ప్రభువా అంగీకరించయ్యా. ఏ స్థితిలో పడి ఉన్నారో చూడు నాయనా. గర్భఫలము లేని స్థితిలో పడి ఉన్నట్లయితే శ్రేష్టమైన ఫలాన్ని ఇవ్వండి. నిరుద్యోగ స్థితిలో పడి ఉన్నట్లయితే మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి అయ్యా. అనారోగ్యంతో పడి ఉన్నట్లయితే మా శరీరాలను ముట్టి బాగు చేయి నాయనా. నిరాశ నిస్పృహలో పడి ఉన్నట్లయితే నాయనా ఉజ్జీవాన్ని, నిరీక్షణను వారిలో పుట్టించండి అయ్యా. కుటుంబ సమస్యల్లో మనస్పర్ధల్లో పడి ఉంటే ఆ కుటుంబాన్ని కట్టండి నాయనా, సమాధానం దయచేయండి అయ్యా. చదువు సంధ్యలు లేనటువంటి స్థితిలో పడి ఉన్నట్లయితే నాయన చిన్న బిడ్డలను మొదలుకొని యవ్వన బిడ్డలను నాయన, ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డలను, మా అందరి బిడ్డలను దర్శించయ్యా నాయన. చదువు పట్ల శ్రద్ధనివ్వండి అయ్యా, చదువులో జ్ఞానాన్ని ఇవ్వండి అయ్యా, చదువులో విజయాన్ని ఇవ్వండి అయ్యా. ఆర్థికంగా మమ్మలను స్థిరపరుస్తూనే, కుటుంబముగా మమ్మలను రక్షిస్తూనే అయ్యా మా సంఘములను దర్శించు నాయనా. శ్రేష్టమైన జవాబులు ఇవ్వబోతున్నందుకు వందనాలు. మా హృదయంలో భారాన్ని మీతో పంచుకున్నాం కదా, ఆ భారాలన్నిటికీ నాయన శ్రేష్టమైన సమాధానం త్వరలోనే మీరు ఇవ్వబోతున్నందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్.
క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.